దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం తదుపరి అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి మన భారతదేశంలో కాకుండా దేశ విదేశాల్లో కూడా భక్తులు వందలాది మంది ఎంతమందో వేలాది మంది స్వామి దర్శనానికి వచ్చి ఆయనకి అనుగ్రహానికి పాత్రులవుతుంటారు అన్నవారం వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్న ప్రసాదం ఆయన కోరిక భక్తులు కోరిన కోరికలు ఇచ్చే సత్యవంతుడు సత్యదేవుడు అన్నవారం వీరవెంకట సత్యనారాయణ స్వామి అటువంటి వీర వెంకట సత్యనారాయణ స్వామికి అతి సామాన్యమైన భక్తుడిగా బొడ్డు వెంకట్రామూర్తి అనే నేను కాకినాడు నేను ఆయన ఆలయ శిఖరానికి బంగార పోరాజు తొంభై ఒకటి తొంభై రెండు అయితే ప్రభుత్వ ఉత్తర్వుల అనంతరం కూడా అది ఆలయ చైర్మను మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు టెంపుల్ రినోవేషన్లో ఉంది ఆ రెనోవేషన్ తదుపరి ఈ చర్యలు తీసుకుంటామని చెప్పి అప్పటి చైర్మన్ ఐవి రామకుమార్ గారు మరియు మన ఈవో గారు చెప్పడం జరిగింది అయితే తదుపరి నేను ఒక ఆర్డర్ వేయించాను మరో ఆర్డర్ వజ్ర కిరీటం పెట్టాలని ఆ వజ్ర కిరేటం పెట్టాలన్న ఆర్డర్ నెమ్మతి ట్రస్ట్ బోర్డు తీర్మానం ఐవి రామ్కుమార్ చేసి ఆ వజ్ర కిరేటానికి కావలసిన సాంకేతికపరమైన అంగీకారాలన్నీ కూడా నేను బొడ్డు వెంకట్రామూర్తిగా భక్తుడిగా పాటుపడి అటు అటు ప్రభుత్వం అటు కమిషనరు అటు కలెక్టరు అటు అటు చివరికి లోకాయుక్త కూడా అది అన్నీ కూడా నేమో అనుమతులు తీసుకుని చివరికి టీటీడీ వారి అనుమతితోటి అది ప్రపోజల్ శాంక్షన్ చేయగా భక్తుడి సహాయంతో అది వజ్రకి రేటు పెట్టినందుకు దా చొరవ తీసుకున్న చైర్మన్ గారికి ఈవో గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు సన్మానం చేశారు పాత్రికేయుల సమక్షంలో అయితే నామాలు శంకు చక్రం కూడా నేను అది కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి యుద్ధం చేయడం జరిగింది అది పెట్టారు అది దానికి ధన్యవాదాలు అయితే లాస్ట్ ఇయర్ గోల్డ్ కవరింగ్ టు ఆలయ శిఖరం అంటే లాస్ట్ ఇయర్ కంటే రెండు వేల ఇరవై రెండులో జిల్లా కలెక్టర్తో రాయించడం ఆ తదుపరి డిలే చేయడం పట్ల ఇరవై మూడులో మళ్ళీ నేను చీఫ్ సెక్రటరీ గారు కంప్లైంట్ ఇవ్వడం ఏదో మీరు చూశారో కంప్లైంట్ ఇవ్వడం పట్ల ఆయన కమిషనర్కి ఉత్తర్వులు జారీ చేశారు కమిషనర్ గారేమో చీఫ్ సెక్రటరీ ఆర్డర్స్ మీదేమో ఆయన ఫోన్ చేసి చెప్పడం ఇమ్మీడియట్గానేమో అన్నవారం ఈవో గారికి ఆదేశాలు జారీ చేశారు ఆదేశాలు జారీ చేసిన తర్వాత రామచంద్రమోహన్ గారు చాలా నిజాయితీ పరుడు ఎడిషనల్ కమిషనర్ నిప్పు లాంటి మనిషి అన్నవరం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఆయన మహానుభావుడు చొరవ తీసుకుని ట్రస్ట్ బోర్డు ముందు పెట్టి అంగీకరింపజేశాడు అది కూడా బొడ్డు వెంకటరామతి గారి పేరు మీద చేశాడు నేను కూడా బోర్డు మీటింగ్లో ఆపరేషన్ జరిగినప్పుడు కూడా డాక్టర్స్ వెళ్ళొద్దా సరే వచ్చి స్వామి దయతో ఈ చైర్మన్ రోహిత్ గారు ఎంతో అభిమానంతో ప్రేమతో దైవత్వంతో అంగీకరించారు దాన్ని మళ్ళీ కమిషనర్ అంగీకారాన్ని పంపించారు కమిషనర్ అంగీకారం జరిగిన తర్వాత టీటీడీ వాళ్ళు టీటీడీ వాళ్ళు అనుమతి అంటే అంచనాలు వేయాలి టీటీడీ వాళ్ళు అంచనాలు వేసే బృందంతో ఇన్స్ట్రబెక్షన్ తీసుకోండి అని చెప్పి ఆయన అంగీకరిస్తూ కమిషన్ ఒక ఆర్డర్ జారీ చేశారు ఆ ఆర్డర్స్ పురస్కరించుకుని ఈవో గారు మూడో నెలలో లేఖ రాశారు మూడో నెలలో లేఖ రాసిన తర్వాత అయితే ఇది మాకు స్టాప్ లేరు మేన్ లేదు ఇది లేదని వాళ్ళు టీటీడీ వాళ్ళు చెప్పడం జరిగింది అయితే ఈ విషయాన్ని నేను తెలుసుకున్న టీటీడీ వారికి సంప్రదించి జేఈఓ గారిని యూఓ గారిని సంప్రదించి నేను ఒక లేఖ రాస్తూ నాకు ఉండే భక్తుడిగా ఉండే ప్రయత్నాలు నాకు ఉండే సోర్స్ అన్నీ కూడా చేయగా చివరికి జయూవ గారు యువ గారు అంగీకరించి బృందాన్ని నిన్న బయలుదేరి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి రాత్రికి చేరుకుంటున్నారు టీటీడీ ఇస్టిమేషన్ గోల్డ్ వింగ్ టెక్నికల్ బృందం వచ్చి రేపు మార్నింగ్ అన్నవరం టెంపుల్ స్వామి ఆలయ శిఖరానికి ఇస్టిమేషన్ చేసి ఆ ఇస్టిమేషన్ రెండు మూడు రోజుల్లో ఈ వారం రోజుల్లో కానీ వాళ్ళు యువ గారికి ఇస్తారు మళ్ళీ అది కమిషనర్ గారు అంగీకరించాలి ఇదంతా టెక్నికల్ ప్రాసెస్ దీని అందరికీ కూడా కారణం ఇంత ఫాస్ట్గా చేయడం అన్నవారం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు అడిషనల్ కమిషనర్ రామచంద్రమోహన్ గారు చొరవ తీసుకున్న నేను వడతా భక్తితో నేను ఆయన ధన్యవాదాలు చేసుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూట్ ఆఫీసర్ గారికి మరియు జాయింట్ ఎగ్జిక్యూట ఆఫీసర్ గారికి టెక్నికల్ బృందానికి మరియు ఇక్కడ అన్నవరం ఈవో అండ్ చైర్మన్ రోహిత్ గారికి నేను కృతజ్ఞత తెలియజే చేసుకుంటూ అన్నవరం పాత్రికేయులు మన కాకినాడ పాత్రికేయులు ఎలక్ట్రానిక్స్ మిత్ర పొందాలు సేకరించడానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే ఏదన్నా ఇటువంటి పనులు చేయాలి అంటే నామాలు పెట్టడం స్వామికి ఇంకోటి బంగారం వజ్ర కిరీటం లేదు బంగారపోతం ఎన్ని ఇవన్నీ చేయాలంటే ఒక పోతా ఉండాలి ఒక ఇప్పుడు ట్రస్ట్ బోర్డు మెంబరు చైర్మన్ ఇవన్నీ ఉండాలి ఇదంతా కూడా సొంత డబ్బులు నేర్చుకుని ఎవరు బిల్లు పెట్టినా వచ్చేది కాదు భక్తి భావం స్వామి ఆజ్ఞ ప్రకారం నేను చేస్తున్నాను నేను బొడ్డు వెంకటరామణమూర్తి కంటే ఒక మనిషిగా ఒక భగవంతుడు ఈ జన్మనిచ్చేందుకు నా జన్మను సార్థకం చేసుకుని నాకైతే చేస్తాను ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ ఆయన అనుగ్రహం వర్షం కురిపించాలని కోరుకుంటూ పాత్రికేయులతో సహా ప్రజలందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలని నేను కోరుకుంటూ మన చంద్రమోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోహిత్ గారికి నమస్కారాలు తెలియజేస్తాను